శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయంలో కళ్యాణ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కురవి మండల కేంద్రంలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవాలయంలో కళ్యాణ బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. పూర్ణాభిషేకం, ప్రత్యేక పూజలను నిర్వహిస్తున్నారు. స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. సంతానం కోసం మహిళలు తడి బట్టలతో పుణ్య స్నానాలు ఆచరించి ఆలయంలో ప్రదక్షిణలు చేసి ధ్వజస్తంభం ఎదుట పొర్లు దండాలతో పానసరాలు పడితే కోరికలు తీరుతాయని నమ్మకంతో మహిళలు పానసరాలు పడుతున్నారు. తమ ఆరాధ్య దైవంగా భావిస్తున్న గిరిజనులు సాంప్రదాయ పద్ధతులు బోనాలు తయారు చేసి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేసి స్వామివారికి బోనాలను సమర్పిస్తున్నారు. ప్రభుత్వ విప్ డాక్టర్ రామచంద్రు నాయక్, ఎమ్మెల్సీలు సత్యవతి రాథోడ్, తక్కెళ్లపల్లి రవీందర్ రావు, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ దంపతులతో వీరభద్ర స్వామిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, భక్తులకు ఇబ్బందులు కలగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఆలయ పరిసర ప్రాంతాలు, కళ్యాణం జరిగే ప్రాంతాన్ని పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో సత్యనారాయణ, చైర్మన్ కొర్ని రవీందర్ రెడ్డి, ధర్మకర్తలు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ యొక్క జాతర ఉగాది పర్వదినం వరకు సాగుతుంది. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.